ఎలెన్స్ నియమం: శీతల ప్రాంత క్షీరదాలలో దేహం నుంచి ఉష్ణ నష్టం తగ్గించడానికి చిన్న చెవిదప్పలు, అంగాలు, దేహ చివరి భాగాలు ఉంటాయి. దేహ పరిమాణంలో ఎలాంటి మార్పు లేకుండా పెద్ద చెవిదప్పలు, పొడవైన అంగాలు ఉండడం వల్ల దేహం యొక్క ఉపరితల వైశాల్యం పెరుగుతుంది. దీనినే ఎలెన్స్ నియమం అంటారు. ఉదాహరణకి ధ్రువ ప్రాంతపు నక్క వల్పెస్ లాగోపస్ లో శరీరం నుంచి ఉష్ణ నష్టం తగ్గించడానికి దేహ చివరి భాగాలు బాగా చిన్నవిగా ఉంటాయి వల్పెస్ లాగోపస్లో. భిన్నంగా ఎడారి నక్క వల్పెస్ జర్దాలో చెవిదప్పలు, అంగాలు పెద్దవిగా ఉండి తేలికగా దేహం నుంచి ఉష్ణాన్ని విడుదల చేయడానికి సహాయపడతాయి. ఇక్కడ ఏంటి, శీతల ప్రాంత క్షీరదాల్లో ఉష్ణ నష్టం తగ్గించడానికి చిన్న చెవిదప్పలు, అంగాలు ఉంటే దేహ పరిమాణంలో ఎలాంటి మార్పు లేకుండా పెద్ద చెవిదప్పలు, పొడవైన అంగాలు ఉండడం వల్ల దేహ ఉపరితల వైశాల్యం అనేది పెరుగుతుంది. దీన్ని ఎలెన్స్ నియమం అంటారనమాట.